అందరికీ నమస్కారం. Tejasvi Telugu Kathalu పాడ్కాస్ట్కి స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ అనుభవం స్టోరీస్ ఆఫ్ మహాపెరియవ పరమాచార్య అనే పేజ్ నుంచి స్వీకరించబడినది. ఈ అనుభవం పేరు ప్రారబ్ధం పుణ్యఫలం. పరమాచార్య స్వామివారు కర్ణాటక రాష్ట్రంలో బెల్గాం జిల్లాలోని ఉగార్ ఖుర్దులో మకాం చేస్తున్నారు. జెమినీ గణేశన్ గారి భార్య శ్రీమతి అలమేలు మహాస్వామి వారి దర్శనానికి వచ్చారు. అదే సమయంలో ఒక పేద బ్రాహ్మణుడు కుమార్తెను వెంటబెట్టుకుని మహాస్వామి వారి వద్దకు వచ్చాడు. అతను మహాస్వామి వారితో, పెరియవా, మా అమ్మాయి వివాహం నిశ్చయమయ్యింది, మీ ఆశీస్సులు కావాలి. అలాగే ఈ పేద బ్రాహ్మణుడికి మీ నుండి ధన సహాయం కూడా కావాలి, అనుగ్రహించండి పెరియవా అని వేడుకున్నాడు. వెంటనే స్వామివారు అలిమేలు వైపు తిరిగి, నువ్వు ఇవ్వగలిగింది, నీ వద్ద ఉన్నది ఏదైనా ఈ బ్రాహ్మణుడికి ఇవ్వు అని ఆదేశించారు. తక్షణమే ఆవిడ తన చేతికి వేసుకున్న రెండు బంగారు గాజులను తీసి అమిత సంతోషంతో సమర్పించింది. అప్పుడు స్వామివారు, ఆగు, ఇప్పుడివ్వకు, అతని కుమార్తె పెళ్లికి నాలుగు రోజుల ముందిస్తే సరిపోతుంది అని చెప్పారు. ఎందుకు మహాస్వామివారు అలా చెప్పారు? అంతేకాదు, అక్కడే ఉన్న ఒక బ్యాంక్ మేనేజర్తో, మీ బ్యాంకులోని లాకర్లో ఇప్పుడు ఈ గాజులను ఉంచు, వాటిని తరువాత ఆ బ్రాహ్మణుడికి ఇవ్వచ్చు అని కూడా చెప్పారు. ఇదిలా ఉండగా రెండు రోజుల తర్వాత ఆ బ్రాహ్మణుడు ఏడుస్తూ స్వామివారి వద్దకు వచ్చాడు. ఇంట్లో మాకు సంబంధించిన వస్తువులన్నీ తస్కరింపబడ్డాయి పెరియవా, ఇప్పుడు నా కుమార్తె వివాహం ఎలా చేయాలి? మీరే నన్ను కాపాడాలి పెరియవా అని భోరున విలపించాడు. అందుకు స్వామివారు, బాధపడకు, ఏమి జరగాలో అది జరిగింది. కానీ మీ అమ్మాయి పెళ్లి చక్కగా జరుగుతుంది, తను చల్లగా ఉంటుంది అని ఊరడించారు. ఇప్పుడు అలమేలుగారు ఇచ్చిన గాజులు మాత్రమే మిగిలాయి. స్వామివారి అనుగ్రహంతో అవైనా నాకు మిగిలాయి అని అన్నాడు ఆ బ్రాహ్మణుడు. పరమాచార్య స్వామివారు నవ్వుతూ, గొడ్డలితో పోవాల్సినది గోటితో పోయింది, బాధపడకు, ఆ గాజులను తీసుకొని వాటితో నీ కుమార్తె పెళ్లి జరిపించు అని అతన్ని ఆశీర్వదించి ప్రసాదమిచ్చి పంపించారు. అప్పట్లో ఆ గాజుల విలువ సుమారు ఇరవై వేల రూపాయలు. అప్పటికి అది చాలా పెద్ద మొత్తం.
ఇది విన్న తరువాత మనకు కొన్ని సందేహాలు కలగవచ్చు. నిజంగా పరమాచార్య స్వామివారు తలచుకుంటే ఆ దొంగతనం జరగకుండా ఆపొచ్చు కదా, కనీసం ఆ బ్రాహ్మణుణ్ణి హెచ్చరించి ఉండవచ్చు కదా అని. ఎంతటి మహాత్ములైనా మన ప్రారబ్ధం అంటే గత జన్మలలో మనం చేసుకున్న పాపపుణ్యముల వల్ల కలిగే కష్టసుఖాలలో కలుగ చేసుకోరు. మహాత్ములైన వారు గత జన్మల కర్మల ఫలితాలను అవి మంచైనా చెడైనా స్థితప్రజ్ఞత్వంతో స్వీకరించి అనుభవానికి తెచ్చుకుంటారు. మనలాంటి వారు బాధతో అనుభవిస్తారు, అంతే తేడా. కానీ మనం శరణు వేడితే మహాత్ముల కరుణ వలన ఆ ఫలితముల తీవ్రత తగ్గుతుంది. నిజంగా కలగాల్సిన పెద్ద కష్టం కుదించబడి చిన్న కష్టంతో పోతుంది. పరమాచార్య స్వామివారిపై మన భక్తి పెరుగుతుంటే మన ప్రారబ్ధ ఫలితముల తీవ్రత కూడా తగ్గుతుంది. ఇక్కడ కూడా అదే జరిగింది. అదే స్వామివారు ఆ బ్రాహ్మణుడిని గాజులు ముందే తీసుకుని వెళ్ళనిచ్చి ఉంటే అవి కూడా దొంగల పాలయ్యేవి. అదే మహాస్వామివారి అనుగ్రహం. ఆ బ్రాహ్మణుడి ప్రారబ్ధ కర్మ ఫలంలో కలుగ చేసుకోకుండానే అతడికి కలుగబోయే భారీ నష్టాన్ని తగ్గించారు. రామాయణంలో సీతాన్వేషణకు బయలుదేరిన హనుమంతుడు సముద్రాన్ని లంఘించే సమయంలో సురస దేవతల ఆజ్ఞ మేరకు హనుమంతుడిని మింగాలని ప్రయత్నించిన సన్నివేశంలో దేవతల ఆజ్ఞను ధిక్కరించకుండా దైవాజ్ఞను గౌరవిస్తూనే తనను తాను సూక్ష్మీకరించుకొని సురస నోట్లోకి ఇలా వెళ్ళి అలా బయటికి వచ్చాడు. అలానే ఇక్కడ కూడా మహాస్వామి వారు దైవ నిర్ణయం ప్రకారం ఆ బ్రాహ్మణుడికి నిర్దేశింపబడిన, అనగా ఇక్కడ దొంగలు దోచుకోవడం అనే ప్రారబ్ధ కర్మలో కలుగజేసుకోకుండా కలుగబోయే భారీ నష్టాన్ని నివారించి అతని కూతురి వివాహం నిరాటంకంగా జరిగే విధంగా అనుగ్రహించారు అని మనం భావించాలి. ప్రారబ్ధం ఎంతటి వారైనా అనుభవించాలి. భగవాన్ రమణులకు సర్కోమా వ్యాధి వచ్చింది. రామకృష్ణ పరమహంసకు గొంతులో రాచుపుండు వేసింది. పరమాచార్య స్వామివారికి కళ్ల సమస్య, పేగుల సమస్య ఉండింది. కానీ వీటితో సంబంధం లేకుండా ఎప్పుడు బ్రహ్మమునందు రమిస్తుంటారు. కానీ మనం సుఖానికి పొంగిపోయి కష్టానికి కృంగిపోతుంటాము. అదే వారికి మనకు తేడా. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. స్వస్తి.